తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో Jagitial జిల్లాలో పశువులకు ఉచిత ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. మెట్పల్లి మండలం చౌలమద్ది గ్రామంలో జాతీయ సేవా పథకంలో భాగంగా ఈ శిబిరం జరిగింది. Assistant director doctor G Bakkaiah, కళాశాల ప్రొఫెసర్లు డాక్టర్ అంబిక, డాక్టర్ శ్రీనివాస్ పాల్గొని ప్రారంభించారు. పశువులకు చుడి పరీక్షలు, గర్భకోశ వ్యాధి పరీక్షలు, పొదుగు వాపు వ్యాధితో పాటు మరికొన్ని వ్యాధులకు పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా పంపిణీ చేశారు. అలాగే గొర్రెలకు షీప్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ వేసి రైతులకు పలు సూచనలు, సలహాలు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ అంబిక మాట్లాడుతూ పశువులలో వచ్చే వ్యాధులు, వాటి నివారణపై రైతులకు అవగాహన కలిగి ఉండాలన్నారు.
ఇప్పుడు కానీ తెల్లగా మట్టు పోస్తుంది కానీ వేరే పశువుల ఎప్పుడు కానీ ఇప్పుడు వీటికి ఏం ఇంజక్షన్?
మేము ఈరోజు మెట్పల్లి మండల పరిధిలోని చౌలమద్ది అనే గ్రామానికి జాతీయ సేవా పథకం అంటే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం కింద రావడం జరిగింది. ఇది పశుసంవర్ధక శాఖ వారి సహకారంతో ఈరోజు ఈ ఎన్ఎస్ఎస్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి గాను ఈరోజు షీప్ పాక్స్ వ్యాక్సిన్ కోసం మేము ఇక్కడికి వచ్చాము. ఆ వ్యాక్సిన్తో పాటు పశువులలో వివిధ రకాల కేసులు అంటే చూడి పరీక్షలు, ఇంకా గర్భకోశ వ్యాధి సంబంధించినటువంటి వాటికి చికిత్సలు, అలాగే మా స్టూడెంట్స్ అందరూ కూడా ఫైనల్ ఇయర్ విభాగంలో వాళ్లకు ట్రైనింగ్ కోసమని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఇదంతా కూడా సీనియర్ ఫ్యాకల్టీ మరియు పశు వైద్యుల సమక్షంలో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
పశువైద్య మరియు పశుసంవర్ధక శాఖ అలాగే పశువైద్య కళాశాల కోరుట్ల వారి ఆధ్వర్యంలో ఆ జాతీయ సేవా పథకం కింద క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ, ఈ షీపాక్స్ అనేది ఫిబ్రవరి 24 వరకు ఉంటుంది ప్రోగ్రామ్. సో అన్ని మండలంలోని ప్రతి ఒక్క గ్రామంలో రోజు ఒక షెడ్యూల్ ప్రకారము ముందు రోజు చెప్పడం జరుగుతుంది. సో అందరూ ఈ రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇక్కడ ఎన్ఎస్ఎస్ క్యాంపుకు వచ్చాము. ఇక్కడ మా ప్రొఫెసర్లు మాకు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి తీసుకొని వచ్చారు. మా కళాశాల ఆసుపత్రిలో లార్జ్ యానిమల్స్ రావడం చాలా తక్కువ ఉంటుంది. అందుకే ఇక్కడ వచ్చి మేము నేర్చుకోవడానికి మాకు చాలా.